మన టీవీకి స్వాగతం. బీజేపీ సంకల్ప యాత్ర. మరోసారి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలని పాలమూరు పార్లమెంటు నియోజకవర్గంలో బీజేపీ చేపట్టిన విజయ సంకల్ప యాత్ర కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నేతృత్వంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ, రాష్ట్ర బీజేపీ కోశాధికారి శాంతికుమార్, బీజేపీ పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు. దేశంలో మరోసారి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాబోతున్నారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీకి నాలుగు వందలకు పైగా సీట్లు రాబోతున్నాయని డీకే అరుణ అన్నారు. నరేంద్ర మోడీని ఆపే శక్తి ఏ పార్టీకి లేదని ఆమె అన్నారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి పార్లమెంటు అభ్యర్థిని గెలిపించాలని, మీరు వేసే ఓటు నరేంద్ర మోదీని ప్రధానమంత్రి చేస్తుందని, దేశ అభివృద్ధికి తోడ్పడుతుందని జాతీయ అధ్యక్షురాలు డీకే అరుణ అన్నారు.
నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలని, దేశమంతా కూడా మళ్ళీ మోదీ గారే ప్రధానమంత్రిగా ఉండాలని ఇవాళ ప్రజలంతా కోరుకుంటున్న తరుణంలో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ విజయ సంకల్ప యాత్రను మన పార్లమెంట్ నియోజకవర్గంలోని మక్తల్ నుంచి యాత్ర ప్రారంభం చేసింది. మొన్న మన రాష్ట్ర అధ్యక్షుడు, రాష్ట్ర రథసారథి, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఈ యాత్ర మక్తల్ కృష్ణమ్మ ఒడ్డున నుంచి యాత్ర ప్రారంభమైంది. ఖచ్చితంగా మళ్ళీ రేపు రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఈ దేశానికి నరేంద్ర మోదీ గారే ప్రధానమంత్రి కాబోతున్నారు. దాన్ని ఆపే శక్తి దేశంలో ఎవ్వరికీ లేదు. ఏ ప్రతిపక్ష పార్టీకి ఆ శక్తి లేదు. ఏ ఒక్కరికి కూడా నరేంద్ర మోదీతో తూగేటటువంటి శక్తి ఉన్న నాయకుడే లేడు. వికసిత్ భారత్ అంటే అభివృద్ధి చెందిన దేశంగా ఈ భారతదేశాన్ని తీర్చిదిద్దాలంటే మళ్ళీ నరేంద్ర మోదీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలి. నాలుగు వందల సీట్ల పైన మోదీ గారికి వస్తున్నాయి. ఈ దేశంలో నాలుగు వందల సీట్లు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి దాటబోతున్నాయి. కాంగ్రెస్ కు ఓటేసినా ఏట్లేసినట్టే, మోర్లేసినట్లే. బీఆర్ఎస్ కు ఓటేసినా మోర్లేసినట్లే. భారతీయ జనతా పార్టీకి ఈ ఓటు దేశం కోసం, ఈ ఓటు ఢిల్లీలో ప్రధానమంత్రిని నిర్ణయించినటువంటి ఓటు, ఈ ఓటు ఢిల్లీలో నరేంద్ర మోదీ గారి మళ్ళీ ప్రధానమంత్రిని చేసేటటువంటి ఓటు, ఈ ఓటు కమలం పువ్వు గుర్తుకు మాత్రమే వేసేటటువంటి ఓటు.